Hi friends, ఈ వీడియో అయితే మా తమ్ముడు engegment వీడియో. మా తమ్ముడు engegment ముందు రోజు మా ఇంటి గుమ్మముహూర్తం అయితే అయింది. గుమ్మముహూర్తం అయిన వెంటనే engegmentకి కావాల్సిన ఫ్రూట్స్ తీసుకోవడానికి మా ఊరు ఫ్రూట్స్ మార్కెట్కి అయితే వెళ్ళారు. ఇంకా అక్కడి నుంచి ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారు. ఆఫ్టర్నూన్ టైంలో చిన్న షాపింగ్ ఉంటే బయటకు వెళ్ళాం. భవిజ్ఞ వాళ్ళ అత్తయ్య ఇవ్వడానికి గిఫ్ట్ అయితే తీసుకురమ్మంది. తన కోసం అయితే స్మాల్ గిఫ్ట్ అయితే తీసుకున్నాం. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఆ రోజు మేము అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాం. మా తమ్ముడు engegment అయితే ఫిబ్రవరి 15, 2025 అయితే అయింది. ఇంక ఈ వీడియో అయితే engegment రోజు వీడియో. engegment రోజు మార్నింగ్ 8 కల్లా మేము ఇక్కడి నుంచి అయితే బయలుదేరాం. మా తమ్ముడికి పెళ్ళి కుదరడం, engegment, పెళ్ళి అన్నీ 20 డేస్లో అయితే అయినాయి. ఇంకా engegmentకి పట్టుకెళ్ళాల్సినవి అన్నీ అయితే పెద్దమ్మ అత్తయ్య కలిసి కార్లో అయితే పెడుతున్నారు. Engegmentకి పెళ్ళికి ఎన్నో రోజులు గ్యాప్ లేకపోవడం వల్ల పెళ్లి కూతురు సైడ్ వాళ్ళు అయితే తక్కువ మందిని రమ్మని చెప్పారు. అందుకని మేము ఇక్కడి నుంచి అయితే 15 మంది మాత్రమే వెళ్తున్నాం. ఇంకా మేము బయలుదేరే ముందు పెద్దమ్మ అత్తయ్య ఇద్దరు కలిసి అయితే ఎదురొస్తున్నారు. ఇంకా మేము ముందు రోజు అయితే కొబ్బరి బొండాలు తీసుకోలేదు. ఇంకా వెళ్ళే వేలో కోరుకొండ దగ్గరికి వచ్చాక ఆగి కొబ్బరి బొండాలు అయితే తీసుకుని అవి కూడా కార్లో అయితే పెట్టుకున్నాం. ఇదైతే కోరుకొండ, ఆ కనిపించే కొండ అయితే కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి కొండ. ఇదైతే పెళ్లి కూతురు వాళ్ళ ఊరు వెళ్ళే దారి. వెళ్ళే వే అంతా ప్రశాంతంగా వరి పొలాలు, మా జీడిమాడి తోటలతో అయితే ఉంటుంది. ఇంకా ఫైనల్లీ పెళ్లి కూతురు వాళ్ళ ఊరు అయితే రీచ్ అయ్యాం. ఇందుకే పెళ్లి కూతురు వాళ్ళ ఊరు ఏంటో చెప్పలేదు కదా, తిరుమలాయపాలెం. ఇంకా మేము వెళ్ళాక వాళ్ళని ప్లేట్స్ సైడ్కి తీసుకుని మేము తీసుకొచ్చిన ఫ్రూట్స్ అన్నీ ప్లేట్స్లో అయితే సర్దుతున్నాం. ఫ్రూట్స్ అన్నీ సర్దడం పూర్తయిపోయిన తర్వాత వాటికి డెకరేషన్గా పైన అయితే పువ్వులు సెట్ చేశారు. ఇంకొక పక్కన అయితే ముహూర్తానికి టైం అయిపోతుందని చెప్పి అత్తయ్య ప్లేట్లో పటికి బెల్లం, చీర, పువ్వులు, పసుపు, కుంకుమ అన్నీ అయితే సర్దుతుంది.
ముందైతే లోపల కూర్చోబెట్టి బొట్టు పెట్టి అమ్మ వాళ్ళు తీసుకొచ్చిన పసుపు, కుంకుమ, చీర, గాజులు, టాయిలెట్ సామానం, పటికి బెల్లం ఇవన్నీ అయితే అమ్మాయి చేతిలో పెడతారు ముహూర్తం టైంకి. తర్వాత అమ్మ వాళ్ళు తెచ్చిన శారీ కట్టిన తర్వాత పెళ్లి కూతుర్ని తమ్ముడిని కలిసి స్టేజ్ పైన అయితే కూర్చోబెట్టారు. ఇంకా అప్పుడైతే ఐదుగురు జంటలకి తాంబూలం అయితే ఇప్పిస్తారు. ఆ తాంబూలాలు అయితే అత్త రమ్య కలిసి అయితే సర్దుతున్నారు. ఇంకా ముహూర్తం టైం అయిపోవడంతో అమ్మాయిని అయితే తీసుకొచ్చారు. అమ్మాయి అయితే ఇప్పుడు బొట్టు పెట్టి అమ్మ వాళ్ళు తెచ్చిన పటికి బెల్లం, చీర, గాజులు, టాయిలెట్ సామానం, పువ్వులు అన్నీ అమ్మ డాడీ ఇద్దరు కలిపి పెళ్లి కూతురు చేతిలో అయితే పెడతారు. అమ్మ డాడీ అక్షింతలు వేసి ఆశీర్వదించిన తర్వాత అందరూ అయితే అక్షింతలు వేసి ఫోటోలు అయితే తీసుకున్నాం. ఇప్పటికీ నన్ను ఇంకా చాలామంది అయితే అడుగుతున్నారు అమ్మాయికి ఏం పెట్టామని. నేను అమ్మాయికి నిశ్చితార్థం టైంలో రింగ్ అయితే పెట్టాను. అలాగే తమ్ముడికి కూడా బ్రాస్లెట్ అయితే చేయించాను. ఇంకా లోపల అక్షింతలు వేయడం పూర్తయిపోయిన తర్వాత పెళ్లి కూతుర్ని తమ్ముడిని అయితే బయట స్టేజ్ పైన అయితే కూర్చోబెడుతున్నారు. ఇంకా తమ్ముడిని అయితే అమ్మమ్మ అత్త ఇద్దరు కలిసి అయితే తీసుకొస్తున్నారు. అమ్మాయిని కూడా తీసుకొచ్చిన తర్వాత ఇద్దరిని కూర్చోబెట్టి ఫస్ట్ అయితే అమ్మ నాన్న అక్షింతలు వేసిన తర్వాత పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ డాడీ కూడా అక్షింతలు వేసారు. ఇంకా అందరూ జంటల కింద అక్షింతలు వేసి ఫొటోస్ అయితే తీసుకున్నాం.
ఇందాక తాంబూలం సర్దారని చెప్పాను కదా, ఇంకా ఇప్పుడు వచ్చిన జంటలకైతే ఒక్కొక్కడుగా తాంబూలం అయితే ఇప్పిస్తున్నారు. ఇలా అయితే ఐదుగురు జంటలకి తాంబూలం అయితే ఇప్పించారు. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని 2 పార్ట్స్ కింద అయితే పెడుతున్నాను. ఇదైతే పార్ట్ 1. ఇప్పుడు వరకు స్కిప్ చేయకుండా మా వీడియో చూస్తున్నట్టయితే మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఫైనల్లీ మా వీడియోస్ కనుక మీకు నచ్చితే like, share, subscribe. Part 2 video 2 డేస్లో అయితే అప్లోడ్ చేస్తాను. Thank you for watching.